బాహుబలి తర్వాతే టాలీవుడ్లో భారీ చిత్రాల నిర్మాణం ఊపందుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాతే వందల కోట్ల బడ్జెట్తో క్రేజీ పాన్ ఇండియా సినిమాలు రూపొందడం మొదలైంది. తెలుగు సినిమా మార్కెట్ స్థాయి పెరగడంతో నిర్మాతలు వందల కోట్ల బడ్జెట్తో భారీ ప్రాజెక్టులు నిర్మించడానికి ధైర్యం చేయడం స్టార్ట్ చేశారు. అలా సాహో, అలవైకుంఠపురంలో సరిలేరు నీకెవ్వరు నుంచి పుష్ప 2 వంటి 400 కోట్ల బడ్జెట్ సినిమాల వరకు మన నిర్మాతలు పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమయ్యారు. అదే స్థాయిలో రికార్డు స్థాయి లాభాల్ని దక్కించుకున్నారు. ఒకప్పుడు 40-50 కోట్లతో సినిమా అంటేనే భయపడిన ప్రొడ్యూసర్స్ ఇప్పుడు 100 కోట్లంటే చాలా సింపుల్గా తీసుకుంటూ సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు 100 కోట్ల బడ్జెట్ అనేది కామన్ అయిపోయింది. అయితే ఆ బడ్జెట్ మార్క్ని పుష్ప, పుష్ప 2తో పాటు RRR, కల్కి 2898 AD చిత్రాలు ఎప్పుడో దాటేసి టాలీవుడ్ సినిమాల్లోకి కొత్త బోర్డర్ని సెట్ చేశాయి. అయితే దీన్ని అధిగమించి మహేష్, ఐకాన్ స్టార్ allu arjun సినిమాలు నెక్స్ట్ లెవెల్కి చేరుకొని సరికొత్త టార్గెట్లని సెట్ చేస్తుండడం గమనించాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూస్తే Bunny Mahesh next level target. 30-40 కోట్లు పెట్టడానికి భయపడ్డ టాలీవుడ్ ఇప్పుడు వేల కోట్లు ఎలా పెడుతున్నారు? మహేష్ 1300 కోట్లు, బన్నీ 1000 కోట్లు.
వైద్యం అంటే వ్యాపారం కాదు అని లక్షలాది ప్రజల ప్రాణాలు కాపాడిన వైద్యుడు doctor Rajeshwara Prasad, physician and diabetologist, Lalitha hospitals ఇప్పుడు హైదరాబాద్ అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో.
ఇక స్టోరీలోకి వెళ్తే తెలుగు సినిమా మార్కెట్ స్థాయి పెరగడంతో నిర్మాతలు వందల కోట్ల బడ్జెట్తో భారీ ప్రాజెక్టులు నిర్మించడానికి ధైర్యం చేయడం స్టార్ట్ చేశారు. ఒకప్పుడు 40-50 కోట్లతో సినిమా అంటేనే భయపడిన ప్రొడ్యూసర్స్ ఇప్పుడు 100 కోట్లంటే చాలా సింపుల్గా తీసుకుంటూ సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు 100 కోట్ల బడ్జెట్ అనేది చాలా కామన్ అయింది. అయితే ఆ బడ్జెట్ మార్క్ని పుష్ప, పుష్ప 2తో పాటు RRR, కల్కి 2898 AD చిత్రాలు ఎప్పుడో దాటేసి టాలీవుడ్ సినిమాల్లో కొత్త బోర్డర్ని సెట్ చేశాయి. అయితే దాన్ని అధిగమించి మహేష్, ఐకాన్ స్టార్ allu arjun సినిమాలు నెక్స్ట్ లెవెల్ని చేరుకొని సరికొత్త టార్గెట్ని సెట్ చేస్తుండడం గమనించాలి. ఒక దశలో 30 నుంచి 40 కోట్లు, 50 కోట్లు పెట్టి సినిమాలు తీయడానికి భయపడిన టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ ఇప్పుడు 1000 కోట్లైనా అవలీలగా పెట్టడానికి వెనకాడని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇందులో మహేష్ జక్కన్న కాంబినేషన్లో వస్తున్న Varanasi, icon star allu arjun Atlee కలయికలో రాబోతున్న పాన్ వరల్డ్ మూవీ టాలీవుడ్లోనే కాకుండా ఇండియన్ సినిమాల్లో కొత్త ట్రెండ్ని సెట్ చేయబోతున్నాయి. ఇందులో మహేష్ బాబు చేస్తున్న వారణాసి బడ్జెట్ విషయంలో కావచ్చు, సినిమా మేకింగ్ విషయంలో కావచ్చు, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లబోతోంది. ఈ మూవీ 1300 కోట్ల బడ్జెట్తో అత్యంత భారీ స్థాయిలో రాజమౌళి తెరకెక్కిస్తున్నారు. ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలోని కీలక పాత్రల్లో పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రకాష్ రాజ్ నటిస్తున్నారు.
సైన్స్ ఫిక్షన్ ఫీల్ ఉన్నా కానీ ఫ్యాంటసీ మైథలాజికల్ మూవీగా భారీ స్కేల్లో దీన్ని జక్కన్న రూపొందిస్తున్నారు. ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా రికార్డు స్థాయిలో జరిగే ఛాన్స్ ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మొత్తం గ్లోబల్గా 120 దేశాల్లో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో రిలీజ్ కాబోతోంది. త్రేతాయుగానికి సంబంధించిన సన్నివేశాలు ఈ సినిమాకు ప్రధాన హైలైట్. ఈ ఘట్టాల్లో మహేష్ బాబు శ్రీరాముడిగా కనిపించి సర్ప్రైజ్ చేస్తున్నారు. పరమశివుడిగా ఎవరు కనిపిస్తారన్నది ప్రస్తుతానికి సస్పెన్స్. భారీ స్థాయిలో రూపొందుతున్న ఈ మూవీ 2027 ఏప్రిల్ 7న ప్రేక్షకుల ముందుకి రానుంది. పుష్ప the rule సినిమాతో వరల్డ్ వైడ్ గా బ్లాక్ బస్టర్ హిట్ ని సొంతం చేసుకున్న ఐకాన్ స్టార్ allu arjun ఈసారి అంతకు మించి అన్నట్టుగా ప్రపంచ స్థాయి మార్కెట్ పైన కన్నేశారు. అంతర్జాతీయ ప్రమాణాలతో భారీ హంగులతో బన్నీ కొత్త సినిమా రాబోతోంది. ఆయన కథానాయకుడిగా తెరకెక్కుతున్న 22వ సినిమాని కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ Atlee రూపొందిస్తున్నారు. సన్ పిక్చర్స్ బ్యానర్ పైన భారీ చిత్రాల నిర్మాత కళానిధి మారన్ ఈ మూవీని అత్యంత ప్రెస్టీజియస్ గా నిర్మిస్తున్నారు. భారీ visual effects, motion capture technology, science fiction theme ఇలా పలు ఇంట్రెస్టింగ్ అంశాలతో రూపొందుతోంది. దీపికా పదుకొనే పోరాట యోధురాలుగా నటిస్తుండగా నేషనల్ క్రష్ రష్మిక మందన్న మరో కీలక పాత్రలో కనిపించనుంది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా కోసం హాలీవుడ్కి చెందిన స్ట్రైక్చల్ మోషన్ సంస్థ విజువల్ ఎఫెక్ట్ని అందించనుంది. పలు హాలీవుడ్ సినిమాలకు వర్క్ చేసిన ప్రముఖ టెక్నీషియన్స్ ఈ మూవీకి వర్క్ చేస్తున్నారు. వారణాసి తరహాలో ఇండియన్ సినిమాల్లోనే అత్యంత భారీ బడ్జెట్తో దీన్ని తెరకెక్కిస్తున్నారు. #AA22A6 అనే వర్కింగ్ టైటిల్తో రూపొందుతున్న ఈ మూవీ పైన అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇండియన్ సూపర్ హీరోగా ఇందులో బన్నీ కనిపిస్తున్నారు. దీనికోసం భారీ బడ్జెట్ని ఖర్చు చేస్తున్నారు. బిజినెస్ కూడా అంతకు మించిన స్థాయిలో జరుగుతుందని తెలుస్తోంది. ఈ ఏడాది ఎండింగ్లో కానీ లేదా వచ్చే ఏడాది ఆగస్టులో కానీ దీన్ని భారీగా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే పాన్ ఇండియా స్టార్ల జాబితాలో ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్ చేరడంతో తాజా విజువల్ వండర్స్తో Bunny, Mahesh Babu next level టార్గెట్ని సెట్ చేయడం ఖాయమనిపిస్తోంది.